పూర్వకమైన వందనాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో ఖమ్మం టౌన్లో జయనగర్ కాలనీ రోడ్ నెంబర్ పదిహేడులో జీవాధిపతి ప్రార్థనా మందిరం ఆవరణలో క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్కి సంబంధించినటువంటి రాష్ట్ర నేతల కార్యవర్గ సమావేశం జరిగింది. సమావేశానికి అనేక జిల్లాల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. సమావేశంలో చాలా కీలకమైనటువంటి విషయాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఆ విషయాల గురించి మీతో మాట్లాడడానికి ఎలీషా గారు, అలాగే మట్టి ప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది ఇక్కడ మీతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నారు. దయచేసి మన వాళ్ళందరూ కూడా లైవ్ కార్యక్రమంలో జాయిన్ కండి, లైవ్లో జాయిన్ కండి. మీ స్నేహితులకి ఈ లైవ్ కార్యక్రమాన్ని పంపించండి, మీ బంధువులకు ఈ లైవ్ కార్యక్రమాన్ని పంపించండి, మీ ఇరుగు పొరుగు వాళ్లకు, మీ మిత్రులకు ఈ లైవ్ కార్యక్రమాన్ని పంపించండి. క్రిస్టియన్ గ్రూప్స్లో, ఫేస్బుక్ గ్రూప్స్లోనికి ఈ లైవ్ కార్యక్రమాన్ని షేర్ చేయండి. మా వాయిస్ మీకు క్లియర్గా వినబడుతుందా? ఒకవేళ నా వాయిస్ మీకు క్లియర్గా వినబడుతూ ఉంటే ప్రైజ్ the lord అని, లేకపోతే మీ వాయిస్ క్లియర్గా వినబడుతుందని మీరు ఒక చిన్న మెసేజ్ చేయండి. Surya Chandu, praise the Lord, praise the Lord brother. Prabhakar, Maranatha, Maranatha brother. మన వాళ్ళు ఇంకా లైవ్లో జాయిన్ కాలేదు. లావణ్య చిన్నపాగ, ప్రైజ్ the లార్డమ్మా. సింధు మేడారి, ప్రైజ్ the లార్డమ్మా, praise the lord. అందరికీ కూడా ప్రైజ్ the lord. ప్రభు మీ అందరినీ దీవించాలని, దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని ఆశీర్వాదాలు నిరంతరం మీకు తోడుగా ఉండాలని దేవుని సేవకులంగా మేము ఎప్పుడు కూడా మీ గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరూ బాగుండాలి, క్రైస్తవులు బాగుండాలి, ముస్లింలు బాగుండాలి, హిందువులు బాగుండాలి, భారతదేశానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి అని చెప్పి మేము దేవుని సన్నిధిలో ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రమీల గారు, praise the Lord, praise the Lord అండి. చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి మీతో చెప్తాను. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఓ చర్చిలో సర్వీస్ జరుగుతూ ఉంది. ఆ చర్చిలో దాదాపు వందలో తొంభై మంది స్త్రీలే ఉన్నారు. గడిచినటువంటి కొన్ని రోజులుగా అక్కడ చర్చ్ సర్వీస్ జరపడానికి వీల్లేదు, చర్చి మూసేయాలి అని చెప్పి బజరంగ్ దళకి సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున వార్నింగ్లు ఇస్తూ వచ్చారు. మీకు తెలుసు కదా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంటుందో. కర్రలు తీసుకొని కత్తులు తీసుకొని వెళ్ళిపోతారు చర్చిల లోపలికి.
పాస్టర్లను బలిపీఠాల దగ్గర కొట్టిన అనేక సందర్భాలను మీరు చూశారు. యేసుక్రీస్తు ప్రభువును వదిలిపెట్టి హిందుత్వంలోనికి తిరిగి గర్వాపసి కాకపోతే వారిని ఊర్లో నుంచి బహిష్కరించిన అనేక సందర్భాలను మీరు చూశారు. అదే ఛత్తీస్గఢ్లో గుర్రా అనే గ్రామంలో జనవరి ఫస్ట్ తేదీన క్రైస్తవ ఆడబిడ్డలు ఆరాధన జరుపుతూ ఉన్నటువంటి సమయంలో దాదాపు కొన్ని వందల మంది గుంపు ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రార్థనా మందిరం దగ్గరికి వెళ్ళి చర్చిలో ఉన్నటువంటి ఆ ఆడబిడ్డల్లో నుంచి ఒక ఇద్దరిని బయటికి తీసుకుని వచ్చి యవన కాలంలో ఉన్నటువంటి ఆ ఆడబిడ్డల ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలను ఊడదీసి వారి మీద పేడ నీళ్లు జల్లుకుంటూ జై శ్రీరామ్ అని కేకలు పెడుతూ వారిని ఆ ఊరంతా తిప్పినటువంటి సందర్భం గురించి కూడా మీరు వినున్నారు. అదే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తిమోతి అనే పాస్టర్ గారిని మీకు తెలుసు, ఆయన గోండు జాతికి సంబంధించినటువంటి దైవజనులు. తిమోతి అనే పాస్టర్ గారు పరిచర్య చేస్తూ ఉన్నారు. చాలా సందర్భాలుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నక్సల్స్ కావచ్చు, అడవుల్లో ఉండే నక్సల్స్ కావచ్చు, అలాగే గోండు జాతికి సంబంధించినటువంటి పెద్దలు, మనం వనదేవతలను పూజించే వాళ్ళం, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని గురించి మీరు ప్రకటించకండి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి వ్యక్తులు మాకు ఇన్ఫార్మర్స్గా ఉండడానికి ఒప్పుకోవట్లేదు అని చెప్పి చాలా సందర్భాల్లో వారిని బెదిరించారు. అయినప్పటికీ కూడా తిమోతి గారు వాళ్ళ మాట, తిమోతి గారి భార్య పాస్టర్ గారితో చాలాసార్లు చెప్పారట, ఇక్కడే ఉంటే వీళ్ళు మనల్ని చంపేస్తారు, చాలా క్రూరమైనటువంటి వ్యక్తులు వీళ్ళు, మా నాన్నగారింటి దగ్గరికి వెళ్ళిపోదామని అంటే ఆ పాస్టర్ తిమోతి గారు చెప్పారట, నేను ఇక్కడ ఉన్నా చంపుతారు, లేదు మా నాన్నగారి దగ్గరికి మీ నాన్నగారి దగ్గరికి మనం వెళ్ళిపోయినా కూడా ఏదో ఒకరోజు చనిపోతాను, వయసు పూర్తయిపోయి ఏదో రోగాన బారిన పడి లేకపోతే తిండి ఎక్కువై చచ్చిపోవడం కంటే కూడా యేసుక్రీస్తు ప్రభువు కోసం మరణించడంలోనే నాకు సంతోషం ఉంది, ఆయన కోసం హతసాక్షిగా చనిపోవడంలోనే నాకు సంతోషం అనిపిస్తుంది అని చెప్పారట ఆయన. అలాంటి వ్యక్తి, ఆయనకి ఇద్దరు కొడుకులు, మీ అందరికీ తెలుసు ఆ విషయం. అలాంటి వ్యక్తి ఇంట్లో దైవజనరాలతో కలిసి భోజనం చేస్తున్నటువంటి సమయంలో ఆ గోండు జాతికి సంబంధించినటువంటి పెద్దలతో పాటుగా బజరంగ్ దళకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆ పెద్ద ఆయన్ని ఇంట్లో నుంచి బయటికి పిలిచి, బయటికి పిలిచిందే కాకుండా తుపాకీతో అతన్ని కాల్చి, ఎక్కడైతే తుపాకీతో ఆయన్ని కాల్చారో ఆ స్థలంలోనే కత్తిపెట్టి పొడిచి ఆయన రక్త మడుగులో విలవిలా కొట్టుకుంటూ ఉంటే జై శ్రీరామ్ అని కేకలు పెట్టినటువంటి సంఘటన గురించి మీ అందరికీ నేను చెప్పాను, మీరందరూ చూశారు. దాదాపు చాలామంది దైవజనులు తిమోతి గారి కుటుంబానికి ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని కూడా చేశారు, అది మీకు తెలుసు. ఆ తర్వాత కాలంలో ఆ ప్లేస్లోనే తిమోతి గారితో పాటు పనిచేస్తున్నటువంటి అనేక మంది దైవజనులను చంపుతామని చెప్పి కరపత్రాలు వదిలిపెట్టి వెళ్ళినటువంటి సంఘటనలు కూడా మీకు తెలుసు. ఛత్తీస్గఢ్ అంటే అలాగే ఉంటుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎక్కువగా ట్రైబల్స్ ఉంటారు.
యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకున్నటువంటి వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో, బజరంగ్ దళకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ ఇష్టం అనుసారంగా వాళ్ళకి నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు అన్న విషయం మీకు తెలుసు. హిందువులు కానీ క్రైస్తవులు కానీ హిందుత్వంలోనికి తిరిగి రాకపోతే, గర్వాపసి కాకపోతే వాళ్ళ ఇళ్లను తగలబెట్టినటువంటి సంఘటనలు మీకు తెలుసు. వాళ్ళ పంట పొలాలను, క్రైస్తవుల పంట పొలాలను దారుణంగా తగలబెట్టినటువంటి అనేక సంఘటనల గురించి మీరు విన్నారు. ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ హిందుత్వవాదులు, ఈ సనాతనవాదులు చేస్తున్నటువంటి దాడులు తట్టుకోలేక సుమారు పదహారు మంది పదహారు వందల మంది ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ట్రైబల్ క్రైస్తవులు వేరే రాష్ట్రాలకు బ్రతకడం కోసం వెళ్ళిపోయారు అని చెప్పి సిపిఐ పార్టీనో సిపిఎం పార్టీనో బృందాకారత్ గారు ఏకంగా ముఖ్యమంత్రి గారిని కలిసి వివరించినటువంటి సందర్భాన్ని చూసాం. పాస్టర్లు కనబడితే కొట్టేవాళ్ళు, తల్ల పలగొట్టడం, కాళ్ళు చేతులు విరగొట్టడం, ఆడవాళ్ళ ఒంటి మీద ఉండే వస్త్రాలు లాగటం, జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్ళిపోవడం, చర్చిలో ఉండే పాస్టర్ల మీద దాడి చేయటం, చర్చిల ముందు ఉన్నటువంటి వెహికల్స్ ఎత్తుకొని వెళ్ళిపోవటం, ఇళ్లలో దోపిడీ చేయటం, భయంకరమైనటువంటి పరిస్థితి. కేవలం క్రైస్తవులైనటువంటి ఒకే ఒక్క కారణాన నరకం ఎలా ఉంటుందో ఆ నరకాన్ని చూపించారు భూమి మీదే అక్కడ ఉన్నటువంటి హిందుత్వవాదులు. అలాంటి పరిస్థితుల్లో కూడా క్రైస్తవులు అక్కడ ధైర్యంగా నిలవబడ్డారు. చస్తే చచ్చాం, బ్రతికితే బ్రతికాం, యేసుక్రీస్తు ప్రభువు మీద మాకున్నటువంటి నమ్మకాన్ని మాత్రం మేము వదిలిపెట్టము అని చెప్పినటువంటి వ్యక్తులు ఛత్తీస్గఢ్ ప్రాంతటువంటి క్రైస్తవులు. అలాంటి రాష్ట్రంలో దాదాపు చనిపోయినటువంటి ఎంతోమంది క్రైస్తవుల్ని మీరు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకొని చనిపోయారు కాబట్టి మా ఊర్లో సమాధులు చేయడానికి వీల్లేదు అని చెప్పి నడి రోడ్ల మీద శవాల నుంచి నడి రోడ్ల మీద శవాలను పెట్టి జాగారం చేయించిన అనేక సంఘటనలు మనం చూసాం. ఆయా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గర్వాపసి కాని వాళ్లను దారుణంగా హత్య చేసిన సంఘటనలు మనం చూసాం. ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అంటే, చర్చిలో దాదాపు వారం పది రోజులు ఎలాగ జరుగుతుందట. ఈ నెలలోనే జరిగింది సంఘటన. చర్చి లోపల ఆరాధన జరుగుతుంది, ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు చర్చి లోపల. అక్కడికి వచ్చినటువంటి బజరంగ్ దళకి సంబంధించినటువంటి నాయకులు చర్చి లోపల ఉండే ఆడవాళ్ళని బయటకు గుంజుకొని వచ్చి, ఇంకొకసారి ఈ చర్చిలోకి కానీ మీరు వస్తే నడి రోడ్ల మీద మిమ్మల్ని రేప్ చేస్తామని చెప్పి అసభ్యంగా మాట్లాడారట. అక్కడ జరిగినటువంటి సంఘటన, అక్కడ జరిగినటువంటి ఆ భయంకరమైనటువంటి సంఘటన భారతదేశంలో ఉండే క్రైస్తవులందరికీ ఒక సవాలు విసురుతోంది. రాబోయే రోజుల్లో క్రైస్తవుల మీద ఇంకా పెద్ద ఎత్తున దాడులు జరగబోతున్నాయా? రాబోయే రోజుల్లో క్రైస్తవ ప్రార్థనా మందిరం టార్గెట్ చేసుకోబోతున్నారా? రాబోయే రోజుల్లో అనేక మంది పాస్టర్స్ని చంపడానికి వీళ్ళు ప్రణాళిక రచిస్తున్నారా? రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆడబిడ్డల మీద దాడులు జరగబోతున్నాయా? ఈ విషయాల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నేను కొన్ని రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాకినాడకు వెళ్ళాను. ఆ కాకినాడలో క్రిస్టియన్ ముస్లిం దళిత ఫ్రంట్కి సంబంధించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగేటప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఒక అడ్వకేట్, అక్కడికి వచ్చినటువంటి ఒక జర్నలిస్ట్ నాతో చెప్పిన మాట, దాదాపు ఆరో తారీఖు నుంచి, అంటే అక్టోబర్ నెల ఆరో తారీఖు నుంచి అక్టోబర్ నెల పన్నెండో తారీఖు వరకు ఆరు రోజులు ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి సమావేశాలు జిల్లాకి యాభై సమావేశాలు చొప్పున ఆంధ్ర రాష్ట్రంలో జరపాలి అని వాళ్ళు తీర్మానం చేసుకున్నారట. ఎందుకు అంటే ఆంధ్ర రాష్ట్రంలో హిందువుల ఓటు బ్యాంక్ ఎంత ఉందో క్రైస్తవుల ఓటు బ్యాంక్ కూడా అంతే ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆపాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారట. దళిత ఎక్కువగా ఉన్నారో ఆ దళిత హిందువులు క్రైస్తవులుగా మారకుండా వాళ్ళు ఉన్నటువంటి దళిత వాడల్లోనే సుమారు ఐదు వేల గుళ్ళు కట్టాలని టీటీడీ తీర్మానం చేసుకుందట. ఏం చేసైనా చర్చిలను మోయించడం, పాస్టర్లని భయపెట్టడం, దళిత హిందువులను కన్వర్ట్ కాకుండా వేరే మతంలోనికి వెళ్లకుండా వాళ్ళ కోసం గుడులు కట్టడం, క్రైస్తవ్యం కోసం కొట్లాడుతున్నటువంటి సేవకుల మీద దాడులు చేయడం, ఇది పెద్ద ఎత్తున అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటి గురించి కూడా ఈరోజు ఖమ్మంలో జరిగినటువంటి సిఎండిఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించడం జరిగిందండి. ఎక్కువగా మెయిన్గా మేము ఒక తీర్మానం చేసాం ఈరోజు. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు రాష్ట్రాల్లో క్రైస్తవులకు వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా తీసుకొని వచ్చినటువంటి బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లులను వెంటనే రద్దు చేయాలి. సుప్రీంకోర్టులో దీనికి సంబంధించినటువంటి కేసు నడుస్తోంది. Peace and Justice for Citizens అనే సంస్థ భారతదేశ అత్యున్నత న్యాయస్థానంలో బిఆర్ గవాయ్ గారి ముందు మత స్వేచ్ఛ హక్కుకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు తీసుకొని వచ్చినటువంటి బిల్లులను వెంటనే రద్దు చేయాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు వారికి ఈ విషయంలో మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మత స్వేచ్ఛ హక్కును నాశనం చేస్తూ, భావ ప్రకటన స్వాతంత్రపు హక్కును నాశనం చేస్తూ, వాక్ స్వాతంత్రపు హక్కును నాశనం చేస్తూ వచ్చినటువంటి ఆ చట్టాలను వెంటనే రద్దు చేయాలి. అవి ఇనప చట్టాలు, అవి భయంకరమైనటువంటి చట్టాలు. అవి భారతదేశ పౌరులుగా ఉన్నటువంటి క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళిత క్రైస్తవుల మీద, దళిత హిందువుల మీద పెద్ద ఎత్తున ప్రభావం చూపించే ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తూ ఉంటున్నారు. రాబోయే రోజుల్లో క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తూ ఉంటున్నారు. రాబోయే రోజుల్లో మనుధర్మశాస్త్రాన్ని దేశ రాజ దేశ రాజ్యాంగంగా ప్రకటిస్తామని చెప్తూ ఉన్నారు. ఈ ఈ భారతీయ జనతా పార్టీ ఈ భారతీయ జనతా పార్టీని బలంగా చూసుకుని ఆర్ఎస్ఎస్ని, విశ్వ హిందూ పరిషత్ని, బజరంగ్ దళని వాళ్ళు నెలసరిస్తున్నటువంటి జీతాలు తీసుకుంటూ కొంతమంది సనాతన వాదానికి సంబంధించినటువంటి కుర్రాళ్ళు క్రైస్తవులను ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నారు. సువార్త ప్రకటన మా జన్మ హక్కు. భారతదేశం పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ఎవడైనా వాడికి నచ్చినటువంటి మతాన్ని నమ్ముకోవచ్చు, వాడి వాడికి నచ్చినటువంటి దేవుణ్ణి నమ్ముకొని ప్రకటించుకోవచ్చు.
ఆ హక్కు ఉన్నప్పటికీ కూడా క్రైస్తవుల మీద ప్యాంనీళ్లు జల్లుతున్నారు, క్రైస్తవ ఆడబిడ్డలను కొంగులు పట్టుకొని లాగుతున్నారు, పాస్టర్లను పట్టుకొని కొడుతున్నారు, చర్చిలను కూల్చేస్తున్నటువంటి సంఘటనలు తెలంగాణ, ఆంధ్రాలో పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రైస్తవులకి, ముస్లింలకి, దళిత హిందువులకి, నేను చెప్తున్నా, క్రైస్తవులకి, ముస్లింలకి, దళిత హిందువులకి స్వతంత్రంగా వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుళ్లను వాళ్ళు ఆరాధించుకునే హక్కును మనం కల్పించాలి. ఆ బాధ్యత దేశ ప్రధానమంత్రి మీద ఉంది, దేశ రాష్ట్రపతి మీద ఉంది. అరే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి మీద చెప్పులు వేస్తేనే ఏం మాట్లాడలే ఎవరు. రాహుల్ గాంధీ గారిని తుపాకీతో కాల్చి చంపుతామని బీజేపీ వాళ్ళు అంటేనే ఎవడేం మాట్లాడలే. దేశ రాష్ట్రపతి గారిని పార్లమెంట్ కట్టినప్పుడు పిలవకపోతేనే, గెస్ట్గా పిలవకపోతేనే ఎవడేం మాట్లాడలే. దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. మాట్లాడకపోగా ఇదంతా అన్యాయం అని చెప్పి మాట్లాడే నాలాంటి వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా అక్రమం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి నాలాంటి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. అరే నా ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, రెక్కీలు నిర్వహిస్తూ ఉన్నారు. నా ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్పి ఇప్పటికి అనేక సందర్భాల్లో నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కనీసం పట్టించుకున్నటువంటి దిక్కులేదు. ఎప్పుడు చేస్తాడు వీడు, ఎప్పుడు పండగ చేసుకుందామని చూస్తూ ఉన్నారు. పరిస్థితులు ఎలా ఉన్నాయి? మేము ఒకటే చెప్తా ఉన్నాం, దేశంలో ఉన్నటువంటి ప్రజల మీద దాడులు చేయడానికి, ముఖ్యంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద దాడులు చేయడానికి హిందుత్వవాద సంస్థలు చాలా పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేస్తున్నాయి, చాలా పెద్ద ఎత్తున ప్రణాళికలు రచిస్తున్నాయి. కాబట్టి ఏ పార్టీ కూడా ఏ పార్టీ కూడా క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకి అండగా నిలబడడానికి ముందుకు రావట్లేదు. కాబట్టి సిఎండిఎఫ్ గ్రామ గ్రామాన విస్తరించాలి అనే నిర్ణయాలను తీసుకున్నాం. ప్రతి గ్రామంలో సిఎండిఎఫ్ తరఫున క్రైస్తవులు, ముస్లింలు, దళిత హిందువులు బాధ్యతలు తీసుకోవాలి. ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో బాధ్యతలు తీసుకోవాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆంధ్ర రాష్ట్రంలో మంగళగిరి ప్రెస్ క్లబ్లో మున్సిపాలిటీ ఆఫీస్ పక్కన, మీకు తెలుసు మంగళగిరి ఆంధ్ర విజయవాడ పక్కన ఉండే మంగళగిరిలో మున్సిపాలిటీ ఆఫీస్ పక్కన ఉండే ప్రెస్ క్లబ్లో ఈ నెల పద్దెనిమిదవ తేదీన సిఎండిఎఫ్కి సంబంధించిన మహిళా విభాగం ఏర్పాటు జరుగుతుంది. సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి మహిళా విభాగం ఏర్పాటు జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రం నుంచి యోజన విభాగానికి సంబంధించిన నేతలు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు రాజాజీ గారు, అలాగే తెలంగాణ ప్రాంతం నుంచి ఎలీషా గారికి సంబంధించినటువంటి టీము, అలాగే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మట్టిప్రసాద్ గారికి సంబంధించినటువంటి టీము, జాతీయ కమిటీ నుంచి పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నటువంటి అనేక మంది మంగళగిరికి వస్తారు ఆ రోజు. అలాగే వచ్చే నెల ఇరవై తొమ్మిదవ తేదీన పెద్దాపురంలో మీటింగ్ జరుగుతూ ఉంది. వచ్చే నెల ముప్పైవ తేదీన అమలాపురంలో మీటింగ్ జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మన వాళ్ళు అసెంబ్లీలో ఉండాలి, మన వాళ్ళు పార్లమెంట్లో ఉండాలి, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అసెంబ్లీలో పార్లమెంట్లోనికి వెళ్ళాలి. రాజమండ్రిలో దారుణంగా ప్రవీణ్ పగడాల గారిని చంపి ఆయన తాగి చచ్చిపోయాడు అని చెప్పి మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఆయన తాగి చచ్చిపోయాడు అని చెప్పి క్రైస్తవ సమాజం మొత్తాన్ని అవమానించారు. ఒక్కడంటే ఒక్కడు కూడా మనకు అండగా నిలబడినటువంటి దాఖలా లేదు. వీటన్నిటి గురించి మాట్లాడడం జరిగింది. వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. మీకు ఆర్ఎస్ఎస్ ఉంటే భారతదేశంలో మీరు కొడుతున్నటువంటి క్రైస్తవులకు, ముస్లింలకు, దళిత హిందువులకు, దళితులకు కులం పేరుతో మీరు చంపుతున్నటువంటి దళిత హిందువులకు సిఎండిఎఫ్ ఉంది. ఆర్ఎస్ఎస్ని ఏ స్థాయిలో మీరు బలోపేతం చేశారో సిఎండిఎఫ్ను కూడా అంతకంటే బలమైనటువంటి స్థాయిలో దేశవ్యాప్తంగా మేము బలోపేతం చేస్తాం. మీరు పెట్టే కేసులకి, మీరు చేసే దాడులకి, మీ తాటాకు చప తాటాకు చప్పులకి, ఆ ఉడత ఊపులకి ఇక్కడ భయపడడానికి ఎవడూ లేడు. ఈ విషయాన్ని మేము స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. దయచేసి క్రైస్తవులందరూ కూడా, ముస్లింలందరూ కూడా, దళిత సహోదరులందరూ కూడా సీఎం బలోపేతం చేయండి. సిఎండిఎఫ్ కండగా నిలబండి. సిఎండిఎఫ్లో బాధ్యతలు తీసుకోండి. మంచిది. ఈ విషయం గురించి ఇంకా మిగిలినటువంటి అనేక విషయాల గురించి ఎలీషా అన్న గారు క్రిస్టియన్ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్కి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులు ఎలీషా గారు మీతో అనేక విషయాలు మాట్లాడతారు.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఖమ్మం పట్టణంలో సిఎండిఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి నన్ను ముఖ్య అతిథి ఆహ్వానించిన అజయ్ బాబు గారికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు క్రైస్తవులపైన, ముస్లింలపైన, దళితులపైన, దళిత హిందువులపైన, దళిత క్రైస్తవులపైన జరుగుతున్న దాడుల విషయమై చర్చించడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మేము తీసుకున్న తీర్మానాలు ప్రతి గ్రామం స్థాయి నుండి సిఎండి సిఎఫ్డిఎం సిఎండిఎఫ్ నుండి, అదేవిధంగా క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ నుండి మేము కమిటీలు వేస్తూ మేము క్రైస్తవులకు, ముస్లింలకు, దళిత హిందువులకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటామని మేము హామీ. ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, శివసేన ఇలాంటి వాటికి, ఇలాంటి మతోన్మాద శక్తులకు ఎవ్వరు కూడా భయపడద్దని మేము మీకు అభయం ఇస్తున్నాం. మీకు అండగా మేము ఉంటామని, మీకు ఏ చిన్న మీ పైన ఈగ వాలినా మేము అక్కడ మీకు తోడుగా ఉంటామని మేము ధైర్యం చెప్తున్నాం. ఈ రెండు రాష్ట్రాలలో, తెలుగు రెండు రాష్ట్రాలలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూస్తే మొట్టమొదటిగా భారతదేశం అంతా కూడా టార్గెట్ వ్యక్తులు ఎవరు అంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్, దళితులు. ఈ మూడు వర్గాల వారికి టార్గెట్ చేసి బి ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలా గురి చేస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే హిందుత్వము భయంకరమైన ప్రమాదంలో ఉంది అంటున్నారు. ఏమండి, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు క్రైస్తవులు అంటారు. ఆ క్రైస్తవులు భారతదేశాన్ని ప్ర పరిపాలించినప్పుడు లేని ప్రమాదం హిందువులకు ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చింది? వంద సంవత్సరాలు ముస్లింలు భారతదేశాన్ని అప్పుడు లేని హిందువులకు అభద్రత ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చింది? ఇప్పుడున్నటువంటి పరిపాలకులు ఎవరు? బీజేపీ వారు కాదా? ఆర్ఎస్ఎస్ వారు కాదా? ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు బీజేపీ నాయకులు కాదా? ఆయన బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రజల యొక్క మనసులను మతోన్మాదంలోనికి తింపి మనుషుల మధ్యలో విభేదాలను తీసుకురావడానికి హిందుత్వం ప్రమాదంలో ఉందని చెప్తున్నారు. మేము గ్రామాలలో హిందువులము, ముస్లిమ్స్ము, క్రిస్టియన్స్, బౌద్ధులము, సిక్కు అందరం కూడా కలిసి ఉంటున్నాం మేము. కానీ మమ్మల్ని విడదీయడానికి మతం అనే పేరుతో మనువాదాన్ని తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న మనం చూస్తాం, సు ఆ సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? ఆయన దళితుడని, అని ఆయన రాజ్యాంగబద్ధంగా ఆ న్యాయ తీర్పునిస్తానని ఆయన ప్రమాణ స్వీకరణం స్వీకారం చేసిన తర్వాతనే ఆయన చెప్పడాన్ని జీర్ణించుకోలేక, ఒకవేళ రాజ్యాంగము పరిపాలనలోనికి వస్తే ఈ మతోన్మాదం ఉండదని ఆయన పైన దాడి చేశారు. మా క్రైస్తవులకు, ఈ ముస్లింలకు భావస్వేచ్ఛ లేకుండా చేయడానికి ఆర్టికల్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ను తుంగలో తొక్కి మతోన్మాదంతో ఈ మనువాదాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇలాంటి ఆటలు ఇక సాగవు. వీటిని ఎదుర్కోవడానికి క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఉంది, సిఎండిఎఫ్ ఉంది. తప్పకుండా ఇలాంటి వాటిని ఎదుర్కొని ప్రజలకు న్యాయాన్ని చేకూర్చేంత వరకు, ప్రజలకు ఉన్నతమైన ఒక స్థితికి ప్రజలు వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. దీనికి ముఖ్యం రాబోతున్న ఎలక్షన్లలో మన క్రిస్టియన్, ముస్లిం, దళిత్ ఈ మూడు వర్గాలు ఒకటై మనం ఏకముగా మన ఓటు హక్కును వినియోగించుకుందాం. మనము మనకు సంబంధించిన వ్యక్తులను నిలబెట్టుకుందాం. రాజ్యాంగమును కాపాడుకోవాలి అని అంటే ఈ క్రిస్టియన్స్, ముస్లిం, దళిత్ ఒకటై అధికారంలోకి వస్తే మనం రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. ఈ రాజ్యాంగాన్ని తీసివేసి మనువాదాన్ని తీసుకురావాలని ఈ మతోన్మాద తత్వ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. వాటి యొక్క ఆలోచనలను తారుమారు చేసి ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ఒక తాటిపైకి రావాలని మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి కమిటీ తీర్మానంలో మేము తీసి ఇలాంటి తీర్మానాలు తీసుకున్నాం. స్థితిలో దళితుల పైన, క్రిస్టియన్స్ పైన, ముస్లిమ్స్ పైన దాడులు జరిగితే సహించేది లేదు అని తిరిగి తప్పకుండా దాడులకు తిరిగి మేము దాడులు చేస్తామని, దాడికి ప్రతి దాడి ఉంటుందని హెచ్చరిస్తున్నాం. ఇక మీదట ఎవరు కూడా ఇలాంటి రాజ్యాంగానికి విరోధమైనటువంటి పరిపాలనలోనికి రావద్దు, అలాంటి ఒక క్రియలు చేయొద్దని మేము హెచ్చరిస్తున్నాం. ముందున్న కార్యాచరణను మేము రాబోయే దినాల్లో వస్తున్నటువంటి ఆ పరిస్థితులకు అనుకూలంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆ నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ఇంకా ముందు మన మధ్యలో ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన తెలంగాణ అధ్యక్షులు, వారు కూడా మనతో మాట్లాడతారు.
ప్రైజ్ లార్డ్ జేబీ మిత్రులారా, నేను సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మట్టి ప్రసాద్. మన సి సిఎండిఎఫ్ జాతీయ అధ్యక్షులు మద్దిశెట్టి అజయ్ బాబు గారు, పాస్టర్ గారు మాట్లాడింది మీరు లైవ్లో విన్నారు. అట్లనే మన ఎల్సీ అన్న గారు మాట్లాడింది కూడా మీరు లైవ్లో విన్నారు. మనకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కార్యవర్గ సమావేశానికి ఇతర రాష్ట్రాల ఇతర జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ అభిప్రాయాలు మా అభిప్రాయాలు తీసుకొని ఇంకోసారి నెక్స్ట్ ఇంకోసారి ఆ మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ కార్యవర్గ సమావేశాలు పెట్టి ఎవరు బాధితులు ఏంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి అని అదొకటి జరిగింది. ఇంకోటి మీటింగ్లో జాతీయ జాతీయ హోదాలకు సంబంధించి కూడా ఆ మీటింగ్ కూడా జ జరగబోతుంది. ఏదైతే ఖమ్మంలో జరిగిన ఈ తీర్మానాలు ఏ అయితే ఉన్నాయో ప్రభుత్వాలకు సంబంధించిన మా హక్కులని కాలరాస్తున్నారు. అది ముస్లిమ్స్, దళిత్, క్రిస్టియన్స్, దళిత హిందువుల మీద జరుగుతున్న దాడులు, కుల వ్యవస్థ గురించి కూడా ఇవన్నిటి హక్కులకి మాకు భంగం కలిగిస్తున్నారు. కాబట్టి వీటన్నిటి మీద పోరాటం కోసం సిఎండిఎఫ్ అనే సంస్థ బలంగా తయారవుతుందని చెప్పేసి అని మేము బలంగా చెప్తున్నాము. ఎందుకంటే ఈ భారతదేశంలో మత స్వేచ్ఛ, బ్రతికే హక్కు మనకుందని చెప్పేసి అని స్వేచ్ఛ సమానతంగా బతకమని భారత రాజ్యాంగం మనం చెప్తా ఉంటుంటే కాదు, భారత రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన మీద రుద్దాలని చెప్పేసి అని ఎప్పుడైతే మనం ఇంతకుముందు ఏదైతే శూద్ర అతిశూద్ర కులాలకి ఉన్నామో మళ్ళీ అదే పో అదే పోగడికి తీసుకురావాలని చెప్పేసి అని బీజేపీ పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ ప్రయత్నానికి మనం ధీటుగా సిఎండిఎఫ్ అనేది బలపరిచినాం. సిఎండిఎఫ్ ఉన్న రోజులు భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, క్రిస్టియన్, ముస్లిమ్స్, దళితుల్ని కాపాడుకోవడం కోసం సిఎండిఎఫ్ బలంగా ఉంటుందమ్మో తెలియజేస్తూ ఇంకో నెక్స్ట్ మీటింగ్లో ఇంకోసారి నెక్స్ట్ మీటింగ్లో మనందరం కలుద్దామని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ లైవ్లో ప్రతి ఒక్కరూ ఇప్పటికీ లైవ్లో లైవ్ చూసే వాళ్ళందరికీ ప్రత్యేకమైన జేబీఎం తెలియజేస్తూ ముగిస్తున్నాను.